ఎప్పుడూ ఎక్కడా లేని విధంగా ఈ సంవత్సరం గణేష్ నిమజ్జనానికి మేము సైతం మీకు సేవ చేస్తామని చెప్పేసి ముందుకొచ్చారు ట్రాన్స్జెండర్స్ అని చెప్పుకోవచ్చు. ఎప్పుడైనా వారిని కొంత సమాజంలో చిన్న చూపు చూసినా కానీ కానీ వారికంటూ వా ఒక మనసు ఉంటుంది, వారు కూడా సమాజంలో ఒక వ్యక్తులమే అని చెప్పే ఉద్దేశంతో ఉంటూ ఉంటారు. వారు ఈరోజు గణేష్ నిమజ్జనానికి సేవ చేసేందుకు ముందుకొచ్చారు. వారిని అడిగి కొన్ని ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరు ఎప్పుడు చూడు కాస్త మిమ్మల్ని చులకన చూసే చేస్తూ ఉంటారు, కానీ అంతా ఉన్నా కూడా ఇప్పుడు మేము సేవ చేస్తామనే భావంతో వచ్చారు. మీకు ఎలా ఫీల్ అవుతుంది?
మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి. ఫస్ట్ మాకు ఈ అవకాశం ఇచ్చిన ఎస్పీ గారు కానీ, డిఎస్పీ గారు కానీ, సిఐ గారు కానీ, మాకు కరుణాకర్ సార్ గారు చాలా ప్రోత్సహించి మమ్మల్ని ఇక్కడ నిల్చుండబెట్టి మాకు డ్యూటీస్ అనేది జనాలలో మాకు వివక్షత ఎక్కువగా ఉంది కాబట్టి వాళ్ళ నుంచి మేము కూడా సమాజంలో మేము కూడా ఒక మనుషులమని చెప్పేసి మాకు ఇట్లాంటి అవకాశాన్ని ఇచ్చి ఆ అవకాశాన్ని ఇచ్చినందుకు మేము చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మేము ఈ అవకాశాన్ని చాలా వినియోగంగా వినియోగించుకుంటామని కూడా చెప్తున్నామనండి. మాకు అంటూ ఒకసారి ఇచ్చి చూస్తే మేము కూడా మాదేంటో మేము ప్రూఫ్ చేసుకుంటామని చెప్పేసి ఈరోజు మేము డ్యూటీలో జాయిన్ కావడం జరిగిందండి. చాలా చాలా thanks అండి సిఐ కరుణాకర్ సార్ గారికి.
అంటే ఇక్కడ మీరు ఏం సేవలు చేయడానికని ముందుకొచ్చారు? మీకు ఏం డ్యూటీ ఇక్కడ వేశారు?
ఇక్కడ మేము బందోబస్తు సార్, ట్రాఫిక్ దగ్గర కానీ ఇక్కడ అల్లరి కాకుండా మాకు ఒక పోస్ట్ అనేది ఇస్తారు. ఆ పోస్ట్ దగ్గర మేము వాళ్ళు ఎలా సేవ చేస్తారో మేము కూడా అలాగే సేవ చేసుకుంటాం సార్.
మేమంటూ సేవ చేస్తామని చెప్పేసి ముందుకొచ్చారు. ఇక్కడ ఎలాంటి చిన్న అలజడులు కానీ అసంఘటిత కార్యక్రమాలు జరిగినా కానీ వీరు కూడా పోలీసు లాగానే అన్ని సేవా కార్యక్రమాలు చేస్తూ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూస్తామని చెప్పేసి చెప్తున్నారు. సమాజంలో వాళ్ళపై వివక్షణ అనేది లేకుండా ఉండేందుకు సమాజంలో మేము కూడా ఒక వ్యక్తిలాగానే అని చెప్పేసి వాళ్ళు సేవ చేసి మేమందరం ఒకటే, మనమంతా ఒకటే అనే విధంగా తెలిసిన తెలిపేందుకు కూడా ఈ విధంగా సేవ చేసేందుకు ముందుకు వచ్చామని చెప్ చెప్తున్నారు. జగిత్యాల నుంచి హరికృష్ణ, my3 news.